ఆదుకోండి, సహాయం చేయండి అంటూ ఎమోషనల్గా రేణు దేశాయ్ ఇన్స్టాలో ఒక వీడియో రిలీజ్ చేసింది. ఇప్పుడు అది వైరల్గా మారుతుంది. పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జానీ, బద్రి వంటి సినిమాల్లో పవన్ కళ్యాణ్ సరసన నటించి అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ కొన్ని కారణాల రీత్యా విడాకులు తీసుకొని వేరుగా ఉంటున్నారు. ఇక విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ మరో పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుత ఏపీ డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నాడు. ఇక రేణు దేశాయ్ మాత్రం మరో పెళ్లి చేసుకోకుండా తమ పిల్లల ఆద్య, అకీరా, నందన్ బాధ్యతలను చూసుకుంటూ అంతే గత కొద్ది రోజు కాలంగా సినిమా దూరంగా ఉంటుంది. ఈమె టైగర్ నాగేశ్వరరావు మూవీలో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ పేద పిల్లలకు, జంతువులకు సహాయం చేస్తూ తనకు తోచినంత సహాయం చేయడంతో పాటు తన ఫ్యాన్స్ను కూడా విరాళాలు అడుగుతూ యానిమల్ లవర్ అనిపించుకుంటుంది. అలాగే సోషల్ మీడియాలో పలు పోస్టులు పెడుతూ వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో తాజాగా ఇన్స్టా వేదికగా సహాయం కావాలంటూ ఓ పోస్ట్ పెట్టింది. ఆ పోస్టులో భాగంగా, నమస్కారం జంతువుల ప్రేమికులారా, మా శక్తి మేరకు ఇటీవల వరదలో చిక్కుకుపోయిన విచ్చలవిడిగా జంతువులు రక్షించేందుకై మా ప్రత్యేక బృందం విజయవాడకు వచ్చింది. ఈ పనిలో కొన్ని రోజులు కొనసాగుతుంది. ఈ క్లిష్ట పరిస్థితిలో మాకు మీ సహాయం కావాలంటూ దయచేసి ఆలోచించండి, మాకు విరాళాలు అందించండి అంటూ స్పాన్సర్లతో పాటు ఆమె ఒక వీడియోని ఇన్స్టా వేదికగా రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ వీడియోపై రేణు దేశాయికి మంచి స్పందన వస్తుంది. ఆమె జంతువుల్ని ప్రేమించే విధానం, ఆమెలో ఉన్న మానవత్వ విలువల గురించి నెటిజన్స్ చాలా గొప్పగా పొగుడుతున్నారు.